వేమిరెడ్డి కుమార్ రెడ్డి సంచలన కామెంట్స్ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డిపై రాష్ట్ర పిఎస్సీ సభ్యుడు మాజీ నలపరెడ్డి కుమార్ రెడ్డి గురువారం మీడియా ముందు సంచలన కామెంట్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నువ్వు నడమంత్రపు సిరివి అదృష్ట కొద్దీ ఈవీఎంలతో గెలిచాం నెల్లూరు నుంచి నలుగురు బ్రోకర్లను తీసుకొచ్చి నియోజకవర్గంలో ఇన్ఛార్జీలుగా పెట్టాం బాంబే రెడ్ లైట్ ఏరియాలో వ్యభిచారులను కొన్నట్లుగా నాయకులను కొంటున్నాం నందమూరి తారక రామారావుకి చంద్రబాబు నాయుడుకి లోకేష్ బాబుకి రాష్ట్రంలో కరుడు కట్టిన అభిమానులు ఉన్నారన్నారు రాజకీయాల్లో ఆవేశం పరికిరాదు ప్రశాంతమ్మా రాజకీయ ఓనమాలు తెలియని వ్యక్తి నువ్వు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి అంతే తప్ప మాపై విమర్శలు తగ్గదన్నారు కోవూరులో వెనుపూడు దినం నిరసనకు పెద్ద ఎత్తున పాల్గొన్న జనాన్ని చూసి కోపం ఎందుకమ్మా నీ జోలికి మే రాలేదు ఎక్కువ మాట్లాడుకు జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించారు ఒకప్పుడు మనం మంచు మిత్రులు తల్లి అన్నారు ముందు నువ్వు రాజకీయ శిక్షణ తీసుకో నీ మీద మీ పార్టీ నాయకులు ఎంత రగిలిపోతున్నారో మీ పార్టీ నాయకులు ముందు నువ్వు రాజకీయ శిక్షణ తీసుకో నీ మీద మీ పార్టీ నాయకులు ఎంత రగిలిపోతున్నారో గ్రహించుకో తల్లి అన్నారు జగన్కు వెనుపోటు పొడిచింది మీరు కదా అన్నారు గతంలో చంద్రబాబు వేమిరెడ్డిని అవమానించిన ఘటన మరచిపోయారా వెన్నుపోటు అంటే మిమ్మల్ని చూసే నేర్చుకోవాలి అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు అందరికీ నమస్కారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం జూన్ ఫోర్త్ ఈవీఎంల దినం రోజు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జరపమనే ఆదేశాలు ఇచ్చారు అందులో భాగంగా కోవూరు నియోజకవర్గానికి సంబంధించి హెడ్ క్వార్టర్స్ కోవూరులో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం మన నియోజకవర్గమే కాకుండా నెల్లూరు జిల్లా రాష్ట్రం అంతటా కూడా చాలా విజయవంతంగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు విజయవంతం చేశారు ముఖ్యంగా మన నియోజకవర్గం మండల పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు మహిళలు వాలంటీర్సు ఆటో యూనియన్ రేషన్ వెహికల్స్ వాళ్ళు అందరూ కూడా సంఘీభావం తెలిపి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు అందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు సూపర్ సిక్స్ పేరుతో ప్రజల్లోకి వచ్చి ప్రజలను మోసం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అందులో భాగంగానే మా ఇచ్చినటువంటి కార్యక్రమం పిలుపు మేరకు నిన్న కనీ విని ఎరుగని రీతిలో చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా కోవూరులో ఈ కార్యక్రమం విజయవంతంగా చేశారు వేలెత్తి చూపిస్తుంది మీరు ఈ విధంగా తప్పిదాలు చేస్తా ఉన్నారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను విస్మరించారు అని ప్రతిపక్షం ఎప్పటికప్పుడు పత్రికా విలేకరుల సమావేశాల ద్వారా మీటింగ్స్ ద్వారా ఇటువంటి ధర్నా ద్వారా ర్యాలీల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి ఆ విధంగా కాకుండా నిన్న ఎవరో ఇక్కడ మేము రాష్ట్రంలో మా నాయకుడిచ్చిన పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో మేము ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రతిపక్ష హోదాలో మేము చేసుకున్నాం మీకెందుకు బాధ ఎందుకంత ఆవేశం బుచ్చిరెడ్డిపల్లెంలో కరెక్ట్ కాదు కదా చెప్పండి మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేశారా చేయలేదు ఆ హామీలనే పవన్ కళ్యాణ్ గారు ప్రతి జిల్లాలో ఎలక్షన్ ప్రచారంలో చెప్పారు ఆయన సైలెంట్ అయిపోయినాడు పదవి చాలు నాకు అనుకున్నాడు ఇవన్నీ నిన్న మేము చెప్పాం మేము ప్రతిపక్ష హోదాలో పోరాటాలు చేస్తే మీరెందుకు ఉలిక్కి పడుతున్నారు మీకెందుకు బాధ రాజకీయాలలో అంత కోపాలు అంత ఆవేశాలు పనికిరావు ఎందుకు ఈ కార్యక్రమం పెట్టామో అనేది ఆలోచించాలి ముందు ఎవరో చెప్తే ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులంట కార్యకర్తలంతా వెన్నుపోటుదారులంట నేను ఒక్కటే అడుగుతున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఏ పార్టీలో నుంచి ఏ పార్టీలోకి వెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు దయపెడితేనే కదా మీకు రాజ్యసభ వచ్చింది మిమ్మల్ని దగ్గర పెట్టుకున్నాడు కదా మీకు ఎంతో గౌరవం ఇచ్చాడు కదా ఎంతో మర్యాద ఇచ్చాడు కదా నేరుగా లంచ్ టైంలో డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్లి ఆయనతో పాటు నిన్ను కూర్చొని పెట్టుకుని భోజనం పెట్టాడు కదా అటుముట్టు వ్యక్తికి నువ్వు వెన్నుపోటు పొడిచావు నిన్న మాట్లాడటం ఏందా బుచ్చిరెడ్డిపాలెంలో ఆవేశంతో ఊగిపోతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా అంటే మీరిద్దరు ఎవరమ్మా మీ భార్యాభర్తలు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మర్యాద ఇచ్చాడు మీ ఆయనకి ఎంత గౌరవం ఇచ్చాడు మీరు చేసింది ఏంది ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు పొడుస్తున్నారు బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది ప్రపంచమంతా తెలుసు ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు డబ్బులు పెట్టి రెడ్ లైట్ ఏరియా అంటే అందరికీ తెలుసు కదా బాంబేలో వాడుకోవడం వదిలేయడం డబ్బులు ఇచ్చుకోవడం నీకేం అవసరం మా నియోజకవర్గంలో మా పార్టీ నాయకుల్ని డబ్బులు పెట్టి నువ్వు కొనుక్కుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచారు నాయకులందరూ అని నువ్వు మాట్లాడేది ఏంది నీ చుట్టూ ఉండేదంతా నువ్వు కొనుక్కున్నా వాళ్ళే కదా నిన్న కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నీ చుట్టూ ఉండే వాళ్ళంతా మా పార్టీ వాళ్లే వాళ్లే వెన్నుపోటు పొడిచి నీ దగ్గరకు వచ్చారు మీ ఆయన ఒక పెద్ద వెన్నుపోటుదారుడు అంత గౌరవిచ్చి మర్యాద ఇచ్చి ఇంటికి తీసుకెళ్లి దగ్గర కూర్చొని పెట్టుకుంటే రాజ్యసభ ఇస్తే వెన్నుపోటు పొడిచేశారు కదా మీరా మాట్లాడేది వెన్నుపోట్ల గురించి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు కోవూరు నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారు అభిమానులు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అభిమానులు ఉన్నారు లోకేష్ గారు అభిమానులు ఉన్నారు మా దగ్గరికి రాలా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేశారు నువ్వేం చేశావు ఈరోజు వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నెల్లూరు టౌన్ లో నుంచి ఒక నలుగురు బ్రోకర్లను తీసుకొని వచ్చి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా పెట్టి మా వాళ్ళని నీ పార్టీలోకి తీసుకుంటున్నావు డబ్బులు పెట్టి కొనుక్కొని ఏమైపోయినారు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భలే అయిపోయినారు కదా నీ వల్ల ప్రాణాలు అర్పించే వాళ్ళు ఉన్నారు ఎన్టీ రామారావుకి చంద్రబాబు నాయుడుకి లోకేష్ బాబుకి నీ రాజకీయం ఏందమ్మా ఓనమాలు తెలియవు నీకు రాజకీయాలు మీరెందుకు అంత ఇదిగా మాట్లాడుతున్నారు ఎందుకంత కోపం అదృష్టం ఉండింది ఈవీఎంఎల్ ద్వారా మీరు ఎమ్మెల్యేగా గెలిచారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచారు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి ఎలక్షన్స్ లో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటాం మేము మీ మీద విమర్శలు చేశాం మీరు మా మీద విమర్శలు చేశారు అంతవరకే అది ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన ఎంపీగా గెలిచారు పనులు చేయండి ప్రజల మధ్య ఉండి ఎందుకు ఈ విమర్శలు మేమేమైనా మాట్లాడామా మీ గురించి ప్రశాంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ లో చెప్పండి ఏమైనా మీ జోలికి వచ్చామా మీ గురించి మాట్లాడామా ఎందుకంత రిచ్చిపోతున్నారు మీరు కోపాలు బనికిరావు మా రాజకీయాల్లో ఆవేశాలు బనికిరావు ఎంత నిదానంగా మనం ఎంత స్థాయిలో ఉన్నా ఒక మెట్టు దిగి మనం ముందుకు పోవాలి ప్రజల్లోకి నాయకులను కలుపుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి మీడియా ఉంది కదా ఇంకా ఏం మాట్లాడింది తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు పేపర్లో పంపించారు కదా అవి చదివి వెళ్ళిపోండి ఆమెకెందుకు మా నాయకుడు మెమరాండం ఇవ్వమని పంపించారు మేము చదువుతాము మేము మాట్లాడతామో మీకెందుకమ్మా ఇక్కడి నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు కోవూరులో బ్రహ్మరథం పడుతున్నారు వెన్నుపోటు దినానికి క్రిక్కిరిసిపోయి ఉన్నారు ప్రజలు అనే తనకి నీకు కోపం వచ్చేసింది వద్దమ్మా ఆవేశం వదిలేసి కోపం వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచావు నడమంత్రపు సిరివి ఏదో అదృష్టం కొద్దీ భగవంతుడు ఆశీర్వదించి ఎమ్మెల్యే అయినావు నాలుగు పన్నులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి ఎందుకు ఈ ఆవేశాలు ఈ కోపాలు ఈ మాట్లాడటము ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు పొడిచారో చెప్పు వాళ్ళు వెన్నుపోటు పొడిచి నీ దగ్గరే ఉన్నారు నువ్వే కొనుక్కుంటున్నావు డబ్బిచ్చే ఇది పద్ధతి కాదు కదా నీ జోలికి మేము రావడం జాగ్రత్తగా ఉండి అదృష్టం కొద్ది ఎమ్మెల్యే అయిపోయినావు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి ఒకప్పుడంతా మనం మంచి మిత్రులమే కదా మంచి స్నేహితులమే కదా ఈ నెల్లూరు జిల్లాలో ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోవిడ్ నియోజకవర్గంలో తిప్పినట్టు ఎవరున్నా తిప్పారా అమ్మ ప్రతి కార్యక్రమానికి నేనే కదా అన్నను పిలిచి ఆయన చేతుల మీదుగా పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ చేయించాను కదా మర్చిపోయావా తల్లి చెప్పు ఎందుకు అంత ఆవేశం ఎందుకు మాట్లాడుతున్నావు వద్దమ్మా ఆపేసాయి ఎమ్మెల్యేగా తిరిగి ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి వాళ్ళని బలి చేసేసావు ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా ఈ బ్రోకర్లు ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయం అమ్మా అది తప్పు చేస్తున్నావమ్మా అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు ఇళ్లలో నుంచి బయటకు రావడంతో మాట్లాడలేకపోతున్నారు చెప్పుకోలేకపోతున్నారు పాపం వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూర్లో మీ కడుపు మట్టు ఏంది ఎందుకు మాట్లాడేవా నిన్న బుచ్చిరెడ్డి పాలంలో ఆ మాటలు బాగలేదు అప్పుడే మర్చిపోయినారా ప్రభాకర్ రెడ్డి గారు అందరం కూడా ఎంత బాగుండే మీరు వెన్నుపోటు పొడిచి జగన్ గారికి మీరు వెళ్ళిపోయినారమ్మా తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు మీ ఆయన్ని అవమానించిన రోజులు మర్చిపోయినావా ఇవన్నీ మర్చిపోయినారు మీరు ఎందుకంటే అధికారం ఉంది ఎమ్మెల్యే అయిపోయినావు ఎంపీ అయిపోయినావు ఈరోజు పాత మిత్రులని పాత స్నేహితులని అందరినీ కూడా విమర్శలు చేస్తున్నావు వద్దమ్మా ఆపేసి నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రజల్లో తిరుగుతల్లి ఈ ఆవేశాలు ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలని అంటే రాజకీయాల్లో బాగా అనుభవం వాళ్ళు పెట్టుకొని ట్యూషన్ చెప్పించుకోమ్మా అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు